మహాత్మా గాంధీని కలగన్నాడు అతను. గాంధీ గారు ఏ రోజు కూడా నాగాలాండ్కి వెళ్ళలేదు, మణిపూర్కి వెళ్ళలేదు. గాంధీ గారి వార్త అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కానీ ఆ వ్యక్తి కలగన్నాడు. కలగని ఆ గాంధీ గారి కోసం, ఆ పేరు తెలియదు అతనికి, ఆ ఉప్పు చేత్తో పట్టుకుని వచ్చేటటువంటి కర్ర పుచ్చుకుని వచ్చే ముసలాయన కోసం మనం పనిచేయాలి అని చెప్పి మిషనరీలకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేస్తాడు ఆయన. బ్రిటిషర్లు అతన్ని పట్టుకుని ఉరి తీస్తారు. ఉరి తీసిన తర్వాత అతనికి 14 ఏళ్ల చెల్లెలు, ఆమె పేరు గైడిన్లియూ. పేర్లు కొంచెం టంగ్ ట్విస్టర్స్ మనకి తొందరగా పలకవు, కానీ గైడిన్లియూని 14 ఏళ్ల వయసులో ఆ గిరిజన తెగలకు నాయకత్వం వహించి బ్రిటిషర్లకు మిషనరీలకు వ్యతిరేకంగా పోరాడింది. ఆమెను 3 ఏళ్ల పోరాటం తర్వాత అరెస్ట్ చేసి తీసుకొచ్చి షిల్లాంగ్ జైల్లో పెడతారు. షిల్లాంగ్ మేఘాలయ రాజధాని. అప్పటికి మేఘాలయ లేదు, అస్సాంలో భాగం. అక్కడ జైల్లో పెట్టారు. ఎన్నేళ్ళు జైల్లో ఉందో తెలుసండి ఆమె? 21 ఇయర్స్. నెల్సన్ మండేలా కన్నా ఎక్కువ.